నమస్తే అందరికి శరణార్థులు. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఏం లేదు, రేపు రాకెట్ల పండగ కదా, రాకెట్లు కొందామని కరీంనగర్లో ఉన్న టవర్ సర్కిల్కి వెళ్ళాం. అక్కడికి వెళ్ళినాక బండి పార్కింగ్ చేద్దామన్నా కూడా జాగలేదు. ఎట్లా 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 అని చూడంగా ఒక బాబు కలిసిండు. బాబు, ఈడ బండి ఈడ పార్కింగ్ చేయాలంటే ఇక్కడ పార్కింగ్ చేసుకోపో బిడ్డ అన్నాడు. పోయినా పార్కింగ్ చేసిన. ఆ షాప్ల దగ్గరకు వచ్చి చూస్తే నా గుండె మొత్తం జారిపోయింది. ఎందుకంటే ఉసుక పోస్తే రాలినంత జనం ఉన్నారు. ఎట్లా అయితేందని మెల్లమెల్లగా షాప్ల పొంట వచ్చినాం. అటు దొబ్బుకుంటా, ఇటు దొబ్బుకుంటా, అటు దొబ్బుకుంటా, ఇటు దొబ్బుకుంటా పోయినాం. మా భార్య దిక్కైంది, నేను దిక్కైనా. రెండు మూడు సార్లు కాడ కలిసినాం. మా పోరగాళ్ళు నా దగ్గర ఉన్నారు. వాళ్ళకి అదొకటి ఒకటి కొనిచ్చుకుంటున్నా. వాళ్ళు తింటారు, మళ్ళీ ఎడతారు, తింటారు, ఎడతారు. ఎతకంగా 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 ఓ షాప్ కాడ దొరికింది. నువ్వెటు పోయినావంటే నేను ఎటు పోయినా, నువ్వెటు పోయినా నేను ఎటు పోయినా అని కొంచెం లొల్లి పెట్టుకున్నాం. లొల్లి పెట్టుకొని మొత్తానికైతే రాకెట్ అయితే కొన్నాం. అబ్బా అనిపించింది. కొని అట్లత్తా అంటే మళ్ళీ సీట్లు కావాలన్నది. సీట్ల కోసం షాపుకు పోయినాం. ఆడ రేట్లు బాగానే ఉన్నాయి. మొత్తానికైతే ఒక షాప్ అయితే కనిపించింది. సీట్ ఎందుకే, అరకిలో చక్కెర పట్టుకపోదామంటే ఇంటలేదు. ఏ రాఖీ పండుగ సీట్లు ఉండద్దా అనబట్టే పోయినాం. ఓ అరకిలో స్వీట్లు కొన్నాం. ఆడ 250 అయినాయి. ఆ సీట్లను చూసి మా పిల్లలు ఏడుతుడు, నాకంటే నాకు, నాకంటే నాకని. అయితమే అని ఒకటి ఇచ్చిన, ఒక్కటి ఇచ్చిన పాపానికి ఇవాళ మొత్తం ఉడగొట్టట్టున్నారు. రాంగ రాంగ కూల్ డ్రింక్ తాగిర్రు. మొత్తానికి అయితే ఇంటికి వచ్చినాం. ఇంటికి వచ్చినాక తాళం చెవి పోగొట్టుకున్నాం. అదో పావుగంట లొల్లి. ఇక ఇవే మేము కొన్న రాకెట్లు, స్వీట్లు. ఎట్లున్నాయి మిత్రులారా? నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికైతే నిలబడ్డా మిత్రులారా. రేపు మళ్ళీ ఊరికి వెళ్ళాలి. ఇంత తిని వండుకోవాలి. మీరు కూడా తిని వండుకోండి. అందరికీ అడ్వాన్స్ హ్యాపీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. బాయ్ బాయ్, మళ్ళా కలుస్తా మరి. ఉంటా, మళ్ళా కొత్త వీడియోతో వస్తా. ఓకే.